దొడ్లో ఉన్న బొట్టు రాలింది, ధరణి మీద పడ్డది. మెడ లోపల ఉన్న నల్ల ఊస దండ ఎగిరిపోతుంది, నల్ల ఊసలన్నీ మొలకపోతున్నాయి. కాలుకున్న కంచి మెట్టలు పగులుతున్నాయి, చేతుకున్న చేమంచి గాజులు పగులుతున్నాయి. ఎల్లమ్మ చూసినది. అమ్మా గుండెల గోపీల వారే ఎల్లమ్మకు, గుండెల గోపీల వారే ఓ దేవుడా,
గుండెలకు మీరు వారే ఓ దేవుడా,
ఎలగల్లు అన్నదమ్మా రామరామ,
ఎల్లెల్లు అన్నదమ్మా రామ రామ,
ధరణి మీద పడ్డది ఎల్లమ్మ.
ధర మీద పడ్డది ఎల్లమ్మ.
ఏమయ్య ప్రాణనాథ రాజు,
ఏమన్నా రాజు
ఎక్కడెళ్ళి పోతివయ్యా నారాయణ,
ఎక్కడ వెళ్ళిపోతివయ్యా మా నాయన,
నువ్వు ఏ రాజమంటను పోతివయ్యో,
ఏ రాజమంటారు పోతివయ్యో,
ఏ మంత్రం మీద మన్నువయ్యా మన్నువయ్యా,
మంత్రం మీద మన్నువయ్యా మన్నువయ్యా,
ఏ మంత్రం మీద తుమ్మువయ్యా నారాయణ,
మంత్రం మీద తుమ్మువయ్యా మా నాయన,
మంత్రాల మంత్రం అంట నేను చెప్పినా అయ్యా నా మాట వినలేదే ఓ దేవుడు,
మంత్రాల మంత్రం అంటా నేను చెప్పినా నా మాట వినలేదే ఓ దేవుడు,
ఏ పాలు వాడు నిన్ను పట్టినాడా,
ఏ పాలు వాడు నిన్ను పట్టినాడా,
ఏ పగవాడు నిన్ను పట్టినాడే,
ఏ పగవాడు నిన్ను కొట్టినాడే,
ఎక్కడెళ్ళిపోదు నాదా ఓ దేవుడా,
ఎక్కడ వెళ్ళిపోదురాయా ఓ దేవుడా,
నీ మంత్రాని గడ్డను ఓతివయ్యా,
మంత్రాని కంటను ఓదివయ్యో,
మాయమైపోతివయ్యా ఓ దేవుడా,
మాయమైపోతివయ్యా ఓ దేవుడా,
ఆ రమ్మంటే రాజు వేలి పోతివయ్యో,
రమ్మంటే రాజవేలే ఓదివయ్యో,
పొమ్మంట భూములెల్లా పోతివయ్యా,
పొమ్మంటే భూములేలా ఓదివయ్యా,
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మో,
అమ్మవారి ఎల్లమ్మ ఎల్లమ్మో,
ఏమయ్య ప్రాణనాథ ముని రాజా,
ఏమయ్య ప్రాణారాముని రాజా,
ఆ నువ్వు ఎయ్యబట్టినాదా నారాయణో,
నువ్వు ఏమట్టి రానా మా నాయనో,
అలంత బలమయ్యా నా బలగమే,
నా బలగమే
నా బలిగాని కాదని నీ ఎంట వస్తే
బలగాని కాదని ఎంత వస్తే
తల్లికి తండ్రికి దూరం అయితేనయ్యా,
తల్లికి తండ్రికి దూరమైందయ్యా,
నేను అక్క ఎల్లలకు దూరం అయితేనే,
అక్కయ్యలకు దూరమైతేనే,
అన్న తమ్ముళ్లకు దూరం అయితేనయ్యా,
అన్నదమ్ములకు దూరమైతేనయ్యా,
నేను నీ ఎంట వస్తున్నాదా నా దాదుడా,
నీ ఎంట వస్తున్నారా మా దేవుడు,
నట్టింట నన్ను ముంచి పోతివయ్యా,
నట్టింట నన్ను ముంచి పోతివయ్యా,
నువ్వు ఎందుకు కాకుండా నన్ను వేసిపోతివా,
ఎదురుగా నన్ను వేసిపోతివా,
ఎక్కడెళ్ళిపోదునాదా ఓ దేవుడా,
ఎక్కడ వెళ్ళిపోతున్నా ఓ దేవుడా,
ఆ చిన్నమ్మలున్నరాట నేను పోదునా, పెద్దమ్మలున్నరాట నేను పోదునా,
పెద్దమ్మలు
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మో,
అమ్మవారి ఎల్లమ్మ ఎల్లమ్మో,
ఆడవిల్ల రేణుక ఓ దేవుడా,
అడవిల్ల రేణుక ఓ దేవుడా,
నాకు ఒక్క ఎల్లమ్మ కూడా ఎవరు లేరు,
అక్కడెల్లలు కూడా ఎవరు లేరు,
అన్నదమ్ములు కూడా లేరా
అన్నదమ్ములు కూడా లేరా,
ఎక్కడ ఉన్నావు తండ్రి శివశంకరుడా,
ఎక్కడ ఉన్నావు తండ్రి శివశంకరుడు,
నారాయణో,
నీ కళ్ళ తప్పినారే మా నాయన,
ఓ తల్లి పార్వతి పార్వతమ్మ,
ఓ తల్లి పార్వతి పార్వతమ్మో,
నేను పుట్టాక ముందు నాయమ్మో,
నేను ముందు నాయమ్మ
ఎన్ని పూయాలు వేసి అన్నవమ్మా,
ఏ పూజలు చేసి కన్నవమ్మో,
ఏ నోమి నోమి నన్ను అన్నవమ్మో,
ఏ నోమి నోమి నన్ను కన్నవమ్మ,
నేను ఆ బ్రహ్మదేవులకు బరువై పుట్టినా
ఆవిడ నాకు మరి భయపడుతున్నా
పుట్టరాదు పుట్టరాదు గీ జన్మ
పుట్టరాదు పుట్టరాదు జీయమ్మ
రాతరాసిన బ్రహ్మదేవ చిన్నాయనా, నీ గుట్లు ఊలిపోను నా తండ్రి,
ఇటు నుంచి అదేమంటుండ్రు.
నీ ఊరిపోరు నా తండ్రి,
నాకు గీరాత రాస్తేవారా రాయ్యా,
ఈ రాత రాసి వారా అయ్యో,
నా రాత మీద రాలు కొట్టావో దేవుడో, నా రాత కూడా బాగలేదే అమ్మలారా,
రాత మీద రాత కొట్టావో దేవుడా, రాత కూడా వాడే అమ్మలారు,
పుట్టంగ పురుడు కూడా లేదాయ తల్లి, పెరగంగ పెళ్లి కూడా లేదాయే,
పుట్టంగ పుట్ట కూడా లేదాయ తల్లి, పెరిగంగ పెళ్లి కూడా లేదాయే,
లగ్గం ఒక్కటాయనమ్మా ఓయమ్మలారా,
లగ్గ ఒకటాయనమ్మా ఓయమ్మలారా,
నాగవెల్లి కాకపోయేదో కాలేదురా,
నాగవెల్లి కాలేదే కాలేదే,
పదహారు పండుగలు ఎల్లలేదమ్మా,
పదహారు పండుగలు ఎల్లలేదమ్మా,
పందిరి కమ్మ కూడా మరలయ్యలే,
పందిరి కొమ్మ కూడా మలయ్యలే,
వాళ్ళ పాయిరాలు కూడా వదలలేదయ్యా,
కాలవాయిరాలు కూడా వదలలేదయ్యా,
నా పై మీద బాసు కూడా వదలలేదు,
వేడి మీద బాధ కూడా వదలలేదు,
అమ్మవారి రేణుక ఎల్లమ్మ
అమ్మవారు రేణుగా ఎల్లమ్మ,
మంగళవారము నాడు నా లగ్గమైతే
మంగళవారం నాడు నా లగ్గమైతే
మండలమ తడ విధము నారాయరా,
మండలము నారాయణ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఓ దేవుడా, ఏ పగవాడు వచ్చిండో ఏ పాలివాడు వచ్చిండో ఎవరి పట్టున పెట్టుకుర నానాదుల్ని
ఆ
అలనాడు ఆ దేవా
ఆ
అలనాడు మంత్రాన్ని గంట పోతప్పుడు నానాదుడు ఏమని చెప్పిపోయిండు,
ఓ
మామా ఎల్లమ్మ దేవి నేను కాని రాజ వెళ్ళిపోతున్నా,
ఆ
పోయిన కాడ నిన్ను వరవలేక నన్ను వరవలేక ఏ పాలువాడ ఏ పగవాడ నా ప్రాణాన్ని కళ్ళదూసినట్టు ఉంది.
ఆ
పర్వాలేదు ఎల్లమ్మ, పోయిన నా ప్రాణం ఏడు గడియల మళ్ళా తిరిగి వస్తది.
ఆ
గట్ల కూడా రావాలంటే ఒకటే మార్గం ఉందన్నాడు.
ఆ
ఎండుకొండ అధిపతి శంకరుని వద్దకు వెళ్ళిపోవాలి, నీ తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి ఏడేడు బోనాలు ఏడంత్రాల బోనాలు సత్యాన బోనం సత్యాన దేవాలి. ఏడు బోనాలకెళ్ళి ఏడు విడికలు అన్నము తీసి నాకు అంగటము లోపలేస్తే నా ప్రాణం వస్తుందమ్మా ఏడు గడియల్లా. అలనాడు ఎప్పుడు నానాదు నా భర్త మించిన భాగ్యం లేదనుకుంది. ఎండికొండ కైలాసం తల్లి కూడా ఎల్లేనా, ఆ ఎండుకొండ కైలాసము తల్లి కూడా ఎల్లేనా,
కైలాసం తల్లి కూడా.
అమ్మవారు ఎల్లమ్మ శివదేవ ఎల్లమ్మ ఎండుకొండ కైలాసం వచ్చినా.
రామ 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 రామ.
తండ్రి ప్రాణాల మీద పడ్డదమ్మా,
తండ్రి మీద పడ్డదమ్మా,
ఆ తండ్రి ప్రాణాల మీద పడ్డదమ్మో.
తండ్రి మీద పడ్డదమ్మో.
ఆ ఏమయ్యా నాయనా జంగమయ్యా,
ఏమయ్యా నాయనా జంగమయ్యా,
నేను కన్న బిడ్డ ఉన్నా తండ్రి నారాయణ.
కన్న బిడ్డ ఉన్న తండ్రి నారాయణ,
అయ్యా అద్దాన అడవిలోనా రామ రామ, అయ్యా అద్దాన అడవిలోనా నారాయణ.
నారాయణ,
నువ్వు నన్ను పిలుపు.
ఆగమైపాయనయ్యా నా దేవుడు.
ఆగమైపాయనయ్యా నా దేవుడు,
అయ్యో అదిగోవు కన్నా తండ్రి జంగమయ్యో,
అదుగో కన్న తండ్రి జంగమయ్యో,
నీకు పుణ్యం ఉంటదయ్యా నారాయణ.
నీకు పుణ్యం ఉంటదయ్యా.